ధ్యానించుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ మహోన్నతుడైన దేవుని సన్నిధిలో కూడినటువంటి మనమందరము ఈ ఉదయకాలములో మరి దేవుని యొక్క మాటలను విందాం. మరి దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన మన ప్రభువును, మన రాజును, రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. అందరు గట్టిగా ఆమేన్ చెబుదాం. ఆమేన్. ఈ సమయంలో మనం నేరుగా దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రతి ఒక్కరు కూడా కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు ఉన్న లేఖనాన్ని మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము 149 1వ వచనం నుండి 4వ వచనం వరకు. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. ఆమేన్. భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. ఇశ్రాయేలీలు తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక. సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తంబురతోనూ సితారతోనూ ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ద్వారము తట్టుచున్న క్రీస్తు. ఈ అంశమును దేవుని ప్రవక్త మార్చి నెల 30వ తేదీ 1958వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ద్వారము తట్టుచున్న క్రీస్తు అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనము చదువుకొని ధ్యానించుకుందాం. చక్కగా అందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా మీకు మనవి చేస్తున్నా. నా తల్లి సగము ఇండియను, నా మార్పు నాలో నుండి దాన్ని తీసివేయలేకపోయినది. ఓ, నేను ప్రకృతిని ప్రేమిస్తాను.
అందరూ ఆమేన్ చెప్తూ వినాలి. నేను ఏడ్చుట ప్రారంభించాను.
Amen.
నేను చూస్తున్నాను, సూర్యుడు అస్తమించుచుండగా ఆ కాంతి బండ సందుల్లో నుండి ప్రకాశించుచున్నది. పచ్చని చెట్లు మీదుగా అది ప్రతిబింబిస్తూ వర్షపు ధనస్సు ఏర్పడినది. ఓ, అది ఆయనే. అక్కడ 7 రంగులు ఉన్నాయి. అవి 7 సంఘకాలములు. గ్లోరీ.
Amen.
Alpha మరియు ఒమేగా, ఆదియు అంతమని పలికాను. నేను ఎంత సంతోషించానంటే నేను గట్టిగా అరుస్తూ ఆ చెట్టు చుట్టూ పరుగులు పెట్టాను. ఎవరైనా ఆ స్థితిలో నన్ను చూచినట్లయితే అడవిలో పిచ్చివాడు తిరుగుచున్నాడని వారు తలంచెదరు. నేను పిచ్చాసుపత్రి నుండి పారిపోయి వచ్చానని భావించేవాడు. కానీ ఎవరు ఏ విధముగా భావించినా నేను లక్ష్య పెట్టను. నేను సృష్టికర్తను ఆరాధించుచున్నాను.
Amen.
నేను మరలా చూశాను, మరలా మరలా ఆ చెట్టు చుట్టూ పరిగెత్తాను. ఓ, ఇక్కడ ఉండుట మంచిది అని తలంచాను. అక్కడ 3 పర్ణశాలలు కట్టుట చాలా సులువు. కానీ అక్కడ నిలబడి నేను ఆలోచిస్తూ, ఓ గొప్ప యెహోవా, నీవెంత గొప్పవాడివి, హల్లెలూయా.
Amen. Amen.
దేవదారు వృక్షం మీద చిన్న ఉడత చప్పుడు చేయటం నేను విన్నాను. బహుశా అది ఈ రాష్ట్రములో ఉండకపోవచ్చు. అవి ఇంత చిన్నగా ఉంటాయి. అవి అడవికి పోలీసులు.
Amen.
అవి చాలా పెద్ద శబ్దములు చేస్తాయి. అది ఒక మొద్దు మీద నిలబడి తలను ప్రక్కకు ఉంచి కిచకిచమని శబ్దాలు చేస్తున్నది. ఓ చిన్న జీవి, నువ్వెందుకు అంత ఉత్సాహముగా ఉన్నావు అని ఆలోచించాను. అది నన్ను గమనించట్లేదు. దాన్ని చూసి నేను ఆశ్చర్యపడ్డాను. అది తలను ప్రక్కగా పెట్టి చూస్తున్నది. ఒక పెద్ద తుఫాను వచ్చినది. పెద్ద పక్షిరాజు ఆ క్రింద ఉన్నది. పెద్ద పక్షిరాజు గోధుమ రంగులో ఉన్నది. అది చెట్ల కొమ్మల క్రింద నుండి పైకి వచ్చినది. అది అక్కడికి దూకి నా వైపు చూస్తున్నది. నేను అనుకున్నాను, నేను కేకలు వేయుచున్నప్పుడు నేను అరిచానా? నన్ను గూర్చి నీవు ఏమి తలంచుచున్నావు? నేను పిచ్చివాడినని తలంచుచున్నావా? అది దాని పెద్ద రెక్కలను కదిలించుచున్నది. నేను ఆలోచించాను, ప్రభువా, నీవు ఆ పెద్ద పక్షిరాజును పంపి నన్ను స్తుతించుటను అరచుటను ఎందుకు ఆపించావు?
ఆ వర్షధనుసును సృష్టించిన నీవు గొప్ప దేవుడవు.
Amen.
ఖచ్చితముగా దానికి ఏదో కారణమున్నది. నేను ఆ పక్షిరాజు వైపు చూస్తూ, ఓ గొప్ప పక్షి, నేను నిన్ను కాల్చగలనని నీకు తెలుసా అని అన్నాను. ఆ గోధుమ రంగు కనులు నన్ను చూస్తున్నాయి. అది నన్ను చూసి భయపడుటలేదు. అది తన రెక్కలు కదుపుచు ప్రతి ఈక దాని స్థానంలో ఉన్నదా లేదా అని చూచటం నేను గమనించాను. నేను చూశాను, ప్రభువా, అది అక్కడ ఉన్నది. అది నన్ను చూచి భయపడుటలేదు. ఆ రెండు రెక్కలు సరిగ్గా పనిచేస్తున్నంత వరకు నా తుపాకీ నేను పట్టుకొనక ముందే అది చెట్టు పైకి ఎగిరి వెళ్ళగలదు.
Amen.
దేవుడు ఆ పక్షిరాజునకు రెక్కలు ఇచ్చినప్పుడు సమస్యల నుండి బయటికి వెళ్ళుటకు అది వాటి యందు విశ్వాసముంచి ఉన్నది. ఆమేన్.
Amen.
పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన వ్యక్తి మరి ఎంతగా విశ్వసించాలి? ఆమేన్.
Glory.
క్రీస్తు ఇక్కడ ఉన్నాడని మనము ఎరిగి ఉన్నంత కాలము లోకము ఏమి చెప్పినా, మనుషులు ఏమి చెప్పినా అది మనకు ఎలాంటి భేదమును కలిగించదు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, మరొక్కసారి మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును మీ గొప్ప నామము ద్వారా మీ కరుణాపీఠమునొద్దకొచ్చి ఈ ప్రాతకాలపు ఆరాధనలో మా కుటుంబాలతో కలిసి మేమందరము కూడా మిమ్మల్ని ఎంతగానో మహిమపరుస్తున్నాము దేవా, మిమ్మల్ని సన్నుతించుచున్నాము ప్రభువా.
Amen.
ఇంత చక్కని సమయం మాకు ఇచ్చారు. మీ సన్నిధిలో గడిపే భాగ్యము, మీ మాటలు వినే ధన్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా.
Glory.
అయ్యా, మిమ్మల్ని ఆరాధించుట కొరకే మమ్మల్ని బ్రతికించారు నాయన. ఈ సమయంలో మీ మాటలు విని మరింతగా బలపడి విశ్వాసమందు స్థిరపడి, అయా రోగులైన వారు స్వస్థత పొందుకొని, పాపులైన వారు రక్షణ పొందుకొని, వెనక్కి జారిపోయిన వాళ్ళు లేవనెత్తబడి, అయ్యా ఈ వర్తమానం అర్థం కాని వారు కూడా అర్థం చేసుకొని, అయ్యా ఈ కడవరి కాలంలో ఏమి జరగబోతుందన్న కార్యాన్ని గ్రహించున్నట్లుగా అయా ప్రతి ఒక్కరికి బయలుపాటు ఈ ఉదయకాలపు వర్తమానము ద్వారా మీరే అనుగ్రహించమని, అల్పుడనైన నన్ను కూడా రంగం మీద నుంచి తీసివేసి మీరే రంగం మీదకి వచ్చి మా అందరితో మాట్లాడమని యేసు క్రీస్తు అను అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ప్రాతకాల సమయంలో కూడి ఉన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియచేస్తున్నాను. మనం ఇంకా ఆలస్యం చేయకుండా నేరుగా కొద్ది నిమిషాలు మనం చదువుకున్న లేఖనమును ఆధారం చేసుకొని, అనగా 149వ కీర్తన 1వ వచనం నుండి 4వ వచనం చదువుకొని, 4వ వచనం వరకు చదువుకొని, ద్వారమును తట్టుచున్న క్రీస్తు అనే అంశంలో దేవుని ప్రవక్త తన వ్యక్తిగత జీవితంలో ఆయన ఏ కుటుంబంలో పుట్టాడు, మరి ఆ కుటుంబం యొక్క ప్రభావము, ఎందుకంటే ఆయన యొక్క తల్లి సగము ఇండియన్, ఇండియన్ అంటే మన ఇండియా కాదు, అక్కడ అమెరికా దేశంలో Indiana అనే ఒక రాష్ట్రం ఉంది.
Amen.
మరి ఆమెలో ఉన్నటువంటి ఒక లక్షణం ప్రవక్తలోకి వచ్చినప్పుడు నాలో మార్పును తీసివేయలేకపోయింది. ఏంటి ఆ మార్పు అంటే ప్రకృతిని ప్రేమించేటువంటి గొప్ప కార్యము.
Amen.
చూడండి, ప్రకృతిని ఎందుకు ప్రేమించాలంటే ప్రకృతిలో దేవుడు ఉన్నాడు.
Glory.
అక్కడ ఆయన తను ఒంటరిగా ఉన్నప్పుడు ఆ అడవిలో ఏడవటం ప్రారంభించాడు. ఎందుకంటే ఆయన చూస్తూ ఉండగా సూర్యుడు అస్తమించుచూ ఉండగా ఆ కాంతి, ఆ సూర్యరశ్మి బండ సందుల్లో నుండి ప్రకాశించి పచ్చని చెట్ల మీద ప్రతిబింబిస్తూ వర్షధనస్సు ఏర్పడింది. ఎందుకంటే అప్పుడే తుఫాను వచ్చి ఆగిపోయింది.
Amen.
ఖచ్చితంగా అందులో నుంచి, ఆ వర్షధనస్సులో నుంచి దేవుణ్ణి చూశాడు ఆయన.
Amen.
అది ఆయనే. అక్కడ 7 రంగులు ఉన్నాయి, అవి 7 సంఘ కాలములు. హల్లెలూయా.
Amen.
చూసారా, 7 రంగులు దేనికి సాదృశ్యంగా చెప్తున్నాడు? 7 సంఘకాలం.
Amen.
7 సంఘకాలములు ఏంటండి? 7 సంఘకాలముల్లో ఆయన ఉన్నాడా లేదా?
Amen.
7 దీపస్తంభముల మధ్య సంచరించుచున్న క్రీస్తు అంటాడు. అంటే ఆ 7 సంఘకాలాల్లో దేవుడు ఉన్నాడు.
Glory.
ఇప్పుడు ఆయన ఎవరంటే ఎఫెసు మొదలుకొని లవోదికే వరకు ఎలాగైతే 7 ఉన్నాయో ఆయన అల్ఫా Omega, ఆది అంతమని అక్కడే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు.
Amen. Amen. Amen.
ఈరోజు మనము స్తుతించవద్దా?
Amen.
ఇలాంటి బయలుపాటు మనకిచ్చిన దేవుణ్ణి మనం ఎంత స్తుతించినా ఆయన రుణమును మనం తీర్చుకోలేము.
Amen.
నేను ఎంత సంతోషించానంటే గట్టిగా అరుస్తూ చెట్టు చుట్టూ పరుగులు పెట్టాడు ప్రవక్త.
Amen.
ఎవరైనా ఆ స్థితిలో ఆయన గనక చూస్తే ఇప్పుడే పిచ్చాసుపత్రిలో నుంచి వచ్చాడు అనుకుంటారు. అయితే ఎవరు ఏమనుకున్నా సరే, ఏమని భావించినా సరే, వింటున్నారా, నేను లక్ష్య పెట్టను, నేను సృష్టికర్తను ఆరాధించుచున్నాను.
Amen. Glory.
ఆమేన్. మీరు గమనించండి, ఈరోజు చాలా మంది ఆరాధించడానికి సిగ్గుపడతారు. ఎవరేమైనా అనుకుంటారేమో నోరు విప్పి గట్టిగా దేవుని స్తుతిస్తే. బయట తగాదలకి ఏదైనా గొడవలకైతే నోరు పెద్దది చేస్తాం. దేవుని సన్నిధిలోకి వచ్చి ఆరాధించాలంటే సిగ్గు, బిడియం, భయం.
Amen.
కానీ ఈరోజు నేర్చుకోండి, సరి చేసుకోండి. మనం ఎవరిని ఆరాధిస్తున్నాము?
సృష్టికర్త.
సృష్టికర్తను.
Amen.
అక్కడ ఆ ప్రకృతిని చూసి ఆలోచిస్తూ ప్రవక్త అంటున్నాడు, ఓ గొప్ప యెహోవా, నీవెంత గొప్పవాడివయ్యా.
ఆమేన్.
Amen.
అదే సమయంలో దేవదారు వృక్షం మీద ఒక ఉడత కిచకిచ కిచకిచ అరుస్తుంది.
ఆమేన్.
అది ఏంటో తెలుసా? ప్రవక్త అంటున్నాడు, అది అడవికి పోలీసు అంట.
Amen.
ఆమేన్. అది ఎప్పుడు పెద్ద శబ్దాలు చేస్తూ ఉంటది. ఆ చిన్న జీవి ఎందుకు అంత ఉత్సాహంగా ఉంది?
ఆమేన్.
Amen.
అవునండి, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశిని దేవుడు సృష్టించాడు గనక అవి ఖచ్చితంగా సృష్టికర్తను తమకున్నటువంటి భాషతో, విధానముతో దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాయి.
Glory. Amen.
ఆమేన్.
ఆమేన్.
ఈరోజు మనము ఆయన స్వరూపంలో చేయబడిన మనము ఏం చేస్తున్నాం? అన్నీ అనుభవిస్తున్నాం, ఆయన ద్వారా అన్నీ పొందుకుంటున్నాం, మరి రక్షణ పొందుకున్నాం. మనం ఎంతగా దేవుని స్తుతించాలి.
Amen.
అదే సమయంలో ఒక పెద్ద పక్షిరాజు కూడా దూరంలో కనబడింది ఆయన.
Glory.
తుఫాను అయిపోయిన తర్వాత పెద్ద పక్షిరాజు కిందకి దిగింది. గోధుమ రంగులో ఉంది.
Amen.
ఆ చెట్ల కొమ్మ క్రింద నుండి పైకి వచ్చింది. అది అక్కడికి దూకి చూస్తా ఉంది ప్రవక్త వైపు.
ఆమేన్.
ఆయన అనుకున్నాడు, నేను కేవలము ఇలాగ అరుస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఒకవేళ అది నన్ను నా వైపు చూసి పిచ్చివాడని అనుకుంటుందా? అది తన పెద్ద రెక్కలను కదిలించి చూస్తూ ఉన్నది. అప్పుడు ప్రవక్త అనుకుంటున్నాడు, ప్రభువా, ఈ పెద్ద పక్షిరాజును పంపించి, ఈ ఉడతను పంపించి నిన్ను స్తుతించటం ఎందుకు ఆపించావు? ఆ వర్షధనస్సు సృష్టించిన నీవు గొప్ప దేవుడవు కదా.
Amen.
ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక కారణం ఉన్నది.
Glory.
పక్షిరాజు వైపు చూస్తూ ఉన్నాడు.
Amen.
ఓ గొప్ప పక్షి, నేను నిన్ను కాల్చగలను. ఎందుకంటే ప్రవక్త దగ్గర ఎప్పుడు ఏముంటుంది? గన్ను ఉంటుంది, తుపాకీ ఉంటుంది. ఆయన అనుకున్నాడు మనసులో, ఓ పక్షి, నిన్ను ఇప్పుడు ఒక్క క్షణంలో కాల్చగలను. ఆ గోధుమ రంగులు కన్నులు కలిగినటువంటి పక్షిరాజు చూస్తా ఉంది ఆయన వైపు. అది కనీసము చూసి భయము కూడా భయపడట్లేదు, దానికి భయం లేదు.
Amen.
అది చూస్తూ రెక్కల వైపు చూసుకుంటుంది. దానికి బలమైన రెక్కలున్నాయి.
Glory.
ప్రతి రెక్క, ప్రతి ఈక దాని స్థానంలో ఉన్నదా లేదా అని చూసుకుంటూ అది గమనిస్తున్నది. దాన్ని చూసి అనుకున్నాడు అప్పుడు, ప్రభువా, అది నన్ను చూసి భయపడట్లేదు, దానికి రెండు రెక్కలు సరిగ్గా పనిచేస్తున్నంత వరకు నా తుపాకీ నేను పట్టుకొనక ముందే అది చెట్టు పైకి ఎగిరి వెళ్ళిపోగలదు దూరంగా.
Amen.
ఆమేన్.
హల్లెలూయా.
Amen.
ఎందుకు ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుడు ఆ పక్షిరాజుకి ఎలాగైతే రెక్కలు ఇచ్చాడో ఈరోజు మనకు కూడా వాక్యం అనే రెక్కలు ఇచ్చాడు.
Amen. Yes. Amen.
సమస్యల నుండి బయటకు వెళ్ళుటకు
Amen.
మనము దేవుని యొక్క వాక్యం పట్ల విశ్వాసం ఉంచవలసి ఉన్నది.
Amen.
పరిశుద్ధాత్మ ద్వారా తిరిగి జన్మించిన వ్యక్తి
Glory.
ఆ పక్షిరాజుకే అంత విశ్వాసం ఉంటే తన రెక్కల మీద, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వర్తమానం పరిశుద్ధ గ్రంథం పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉంచాలి.
Amen.
క్రీస్తు ఇక్కడ ఉన్నాడని మనం ఎరిగి ఉన్నంత కాలము, గ్లోరీ.
Amen.
అవును, లోకం ఏమి చెప్పినా, మనుషులు ఏమి చెప్పినా మనకు అది ఎలాంటి భేదమును కలిగించదు.
Amen.
నేను ముగించబోతున్నాను, గమనించండి. వాగ్దానం తీసుకుందాం. లోకము నన్ను చూడదు, మీరు నన్ను చూస్తారు.
Amen.
నేను మీతోనూ మీలోను యుగ సమాప్తి వరకు సదాకాలం ఉంటానని.
Amen.
ఆ వాగ్దానం మనం తీసుకున్నప్పుడు లోకం మనల్ని పిచ్చి వాళ్ళు అనొచ్చు, ఎవరు వెర్రి వాళ్ళు అనొచ్చు.
Glory.
మనము ఏమాత్రము కూడా గుర్తుంచుకోండి, వాగ్దానం నుంచి పక్కకు పోకూడదు. ఎవరో ఏదో అనుకున్నారని మనము భయపడకూడదు.
Amen.
గుర్తుంచుకోండి, ఈ ఉదయకాలంలో ఆయన మనతో ఉన్నాడు, ఆయన సన్నిధి మనతో ఉన్నది. కనుక ఈరోజు ఆ గొప్ప పక్షిరాజుకి రెక్కలు ఇచ్చినట్టుగా మనకు కూడా దేవుడిచ్చిన వాగ్దానం పట్ల విశ్వాసం ఉంచి తుఫానుకు పైగా, సమస్యలకు పైగా, శ్రమలకు పైగా, శోధనలకు పైగా మనం ఎగిరిపోదామా?
Amen. Glory. Amen.
దేవుడు అటువంటి కృప మీ అందరికీ దయచేయను గాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మీరు మమ్మల్ని ప్రేమించి నాయన మమ్మల్ని కూర్చోబెట్టి అయా ఆరాధనలో ఉన్న గొప్ప విలువ నాయన ఎంతగా మా ప్రభువ ప్రాముఖ్యమైందో మాకు తెలియచేశారు నాయన.
Amen.
నాయన మా ప్రవక్త ఆ అరణ్యములో నిన్ను స్తుతిస్తూ ఉన్నాడు. మేము కూడా ప్రభువ ప్రతి స్థలములో నాయన మేము మనుషుల వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా మిమ్మల్ని ఆరాధించే అనుభవాన్ని మాకు దయచేయండి. ఎందుకంటే ప్రతి చోట మిమ్మల్ని చూస్తూ మా ప్రవక్త అంటున్నాడు, ప్రకృతిలో మీరున్నారు, మీ కుమారుల్లో మీరున్నారు ప్రభువా, మీ వాక్యములో మీరున్నారు, మీరు ఏర్పరచుకున్న మీ పిల్లల్లో మీరున్నారు ప్రభువా.
Amen.
ఓ మేము ప్రతి చోట మిమ్మల్ని చూచి ఆరాధించే అనుభవాన్ని మాకు దయచేయండి ప్రభువా. ఆ రీతిగా మనం అందరం కూడా దేవుని మహింపరుస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుదామా? ఆమేన్.
Amen.
వెనుకున్న వాటిని మరచెదము, పర సంబంధిగా నిలుతుము. యేసయ్య స్వరము వినిపించగా రివ్వున ఎగిరేదము. వెనుకున్న వాటిని మరచెదము, పర సంబంధిగా నిలుతుము. గ్లోరీ. అందరూ పాడదాం. యేసయ్య స్వరము వినిపించగా రివ్వున ఎగిరేదము. అలలు అలాని పిలచినట్లుగా మా యేసయ్య మమ్ము పిలువగా, కరడు కరడు అని పిలిచినట్లుగా మా యేసయ్య మమ్ము పిలువగా ఎగిరేదము. పాడదాం అందరం, ఆరాధిద్దాం. మా రెక్కలతో ఎగిరేదము, చేరేదము చేరేదము, ప్రభు రెక్కలపై కూర్చుందుము. పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరేదం, ప్రతి చోట ప్రకటించేదం, మా ప్రభువును ప్రకటించేదం, ప్రతి చోట ప్రకటించేదం, మా ప్రభువును ఘనపరచేదం. అవును ప్రభువా, మా జీవితంలో ప్రభువా ప్రతి చోట మిమ్మల్ని గురించి ప్రకటిస్తూ సిగ్గుపడకుండా మిమ్మల్ని ఆరాధిస్తూ మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును గుర్తు చేసుకొని మిమ్మల్ని మహిమపరచుటకు సహాయము చేయండి ప్రభువా.
Amen. Yes.
మనల్ని మనం దేవునికి సమర్పించుకుందామా?
Amen.
ఆమేన్. ఎందుకంటే చాలా మంది ఆరాధించడానికి, ఆయన సన్నిధికి రావటానికి, ఆయన మహిమపరచడానికి, ఆయన వాక్యం నెరవేర్చడానికి భయపడుతూ సిగ్గుపడుతూ ఉన్నారు. నీ కొరకు ఎంత త్యాగం చేశాడు ఆయన, ఎంత తగ్గించుకున్నాడు, అవమానాన్ని నిర్లక్ష్యపట్టాడు. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు ఆయన సమస్తాన్ని భరించాడు ఆయన.
Amen.
నువ్వు కూడా రక్షణ పొందుకున్న నీవు చక్కగా దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధించి, దేవుని మాటలు విని, దేవుని రాకడ కొరకు సిద్ధపడుటకు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేయునుగాక.
Amen.
ప్రార్థించుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మీరు రంగం మీదకి వచ్చి నాయన మా కుటుంబాలతో మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, మా కుటుంబాలతో మిమ్మల్ని ఆరాధించాలి, వ్యక్తిగతంగా ఆరాధించాలి, సంఘములో మిమ్మల్ని ఆరాధించాలి, ప్రతి స్థలములో మిమ్మల్ని ఆరాధించాలి నాయన. మా పట్ల ఎన్నో మేలులు మీరు చేస్తున్నారు ప్రభువా.
Amen.
నాయన మమ్మల్ని సృష్టించారు, మమ్మల్ని ఎన్నుకున్నారు, మమ్మల్ని రక్షించారు, ఇంత గొప్ప వర్తమానం ఇచ్చారు.
Right.
అయా, వధువు అని పిలిచి ఈ కాలంలో ఎత్తబాటు కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తున్నారు. అందుకు మేము ఏమి ఇవ్వగలము తండ్రి?
Amen.
ఏమి లేని విరిగి నలిగిన హృదయముతో అయా 149వ కీర్తనలో ఎలాగైతే మేము చదువుకున్నామో, ఓ ప్రభువా, దాన్ని ఆధారం చేసుకొని, అవును ప్రభువా, మేము మా తండ్రి నాయన నిశ్చయముగా మా ప్రభు ద్వారము తట్టుచున్న క్రీస్తు అనే వర్తమానంలో మా ప్రవక్త వ్యక్తిగత అనుభవంలో ఎలాంటి ఆరాధన చేశాడో అలాంటి ఆరాధన మేము కూడా చేయటానికి సహాయం చేయమని, అయ్యా ఈ ప్రాతకాలపు ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కొక్క వ్యక్తిని, కుటుంబాలను దీవించమని, ముఖ్యముగా ప్రభువా అయా ఇదిగో మా తండ్రి ఈ దినమంతా కూడా ప్రభువా పునరుద్ధాన దినములో నాయన మా వ్యక్తిగత కుటుంబాలతో కలిసి మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని ఆరాధించుటకు మమ్మల్ని ఆయత్తపరచమని, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆరాధనలో కూడా మీరు తోడుగా ఉండమని, ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తు అను శ్రేష్టమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండి నడిపించునుగాక.
Amen.
Amen. God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ.